దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్రప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే రామపత్నీ చ ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. రామానుజాయ విద్మహే మహాశేషాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో కపి ప్రచోదయాత్. జై శ్రీరామ్. శ్రీరామ్. జై శ్రీరామ్. తిరుమల క్షేత్రాన్ని పరిరక్షించాలి. తిరుమల క్షేత్రాన్ని పరిరక్షించాలి. తిరుమల క్షేత్రాన్ని పరిరక్షించాలి. తిరుమల క్షేత్రాన్ని పరిరక్షించాలి. తిరుమల క్షేత్రాన్ని క్షేత్రాన్ని పరిరక్షించాలి. తిరుమల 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 పవిత్రత, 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 తిరుమల పవిత్రత. శిక్షించాలి. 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 శిక్షించాలి.
దోషులను తిరుపతి లడ్డు కల్తీ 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 దోషులను చేసిన దోషులను తిరుపతి లడ్డు కల్తీ తిరుపతి లడ్డు కల్తీ చేసిన దోషులను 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 తిరుపతి లడ్డు కల్తీ వెంటనే వెంటనే తిరుపతి లడ్డు దోషులను తిరుపతి లడ్డు కల్తీ చేసిన దోషులను తిరుపతి లడ్డు కల్తీ చేసిన దోషులను.
గోవిందా గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా. తిరుపతి లడ్డు కల్తీ చేసిన దోషులను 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 తిరుపతి లడ్డు కల్తీ చేసిన దోష దోషులను తిరుపతి లడ్డు కల్తీ చేసిన దోషులను తిరుపతి లడ్డు కల్తీ చేసిన దోషులను తిరుపతి లడ్డు కల్తీ చేసిన దోషులను. జగన్ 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 జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి. తిరుమలను అపవిత్రం చేసిన జగన్, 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 తిరుమలను అపవిత్రం కల్తీ చేసిన దోషులను, తిరుమల లడ్డు కల్తీ చేసిన దోషులను జగన్ జగన్ జగన్.
ఇంకోసారి చెప్పండి.
ఇవాళ పరమ పవిత్రంగా ప్రపంచమంతా భావించే, కలియుగ వైకుంఠంగా భావించే తిరుమల తిరుపతిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అపవిత్రం చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలుగా తిరుపతి వెళ్ళిన భక్తులు ఎవరైనా సరే అక్కడ జరుగుతున్న వ్యవహారాల పట్ల తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేయడం, పవిత్రత కోల్పోయిందనే భావాన్ని వ్యక్తం చేయడం విన్నాం. కానీ ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చిన కుంభకోణాన్ని చూస్తే తిరుపతి లడ్డు మహాప్రసాదంగా భక్తులందరూ భావించే తిరుపతి లడ్డుని కల్తీ చేసి దాదాపు ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు కైంకర్యం చేశారు అంటే ఇంతకన్నా దుర్మార్గమైన వ్యక్తి మరొకరు ఉండరు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా భక్తులకి మహాప్రసాదంగా అందిస్తూ భక్తులు చాలా పరమ పవిత్రంగా భావించే తిరుపతి లడ్డు వాడకంలో, నెయ్యి వాడకంలో గొడ్డు మాంసం, పంది మాంసం వాటి అవశేషాలు ఉన్నాయని తెలిసిన తర్వాత దేశవ్యాప్తంగా భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరి ముఖ్యమంత్రి గారు సిట్టు వేయడం జరిగింది. దీనికి బాధ్యులైన దోషులందరినీ కఠినంగా శిక్షించాలని ఇవాళ దేశవ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ నినదిస్తా ఉన్నారు. సాక్షాత్తు ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా తిరుమల పవిత్రతను కాపాడాలి, తిరుపతి లడ్డు ఎవరైతే కల్తీ చేశారో ఆ దోషుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం గమనార్హం. అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారికి సూచనలు ఇచ్చింది, తప్పనిసరిగా దీనిపైన విచారణ చేసి దోషులను శిక్షించాలని. మరి మరీ ఘోరమైనది ఇది. ఇవాళ ప్రజలు ఏ విధంగా స్పందిస్తా ఉన్నారో చూస్తా ఉన్నాం. ముఖ్యంగా దేశవ్యాప్తంగానే కాదు, విదేశాల్లో కూడా దీనిపైన తీవ్రమైన నిరసన వ్యక్తం అవుతా ఉంది. మరి ఎక్కడైనా కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి విషయంలో అపచారం చేయడం అనేది చాలా దుర్మార్గం.
ఆనాడు నందమూరి తారక రామారావు గారి హయాం నుంచి తిరుమల పవిత్రతను కాపాడడం కోసం అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. అందరూ ముఖ్యమంత్రులు, అన్ని ప్రభుత్వాలు కూడా తిరుమల పవిత్రతను కాపాడింది. ఈ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు వ్యక్తులు తిరుమలకి అపవిత్రతను ఆపాదించింది. ఒక వ్యక్తి ఏడు కొండల వాడికి ఉన్నది ఏడు కొండలు కాదు రెండు కొండలను నిలదీస్తే, మరొక వ్యక్తి వాళ్ళ మహాప్రసాదంగా భావించే తిరుపతి లడ్డూలో జంతు అవశేషాలు పెట్టి భక్తులు మనోభావాలతో ఆడుకోవడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాలుగా చూసాం, రాష్ట్రంలో అనేక దేవాలయాలపైన, ధార్మిక సంస్థలపైన దాడులు జరిగాయి. అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి, ఒక్క తిరుపతి లడ్డు విషయంపైనే కాదు సిట్టు. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా దేవాలయాలపైన జరిగిన దాడులు, ధార్మిక సంస్థలపైన జరిగిన దాడులు పూర్తి విచారణ చేసి ఆ బాధ్యులను కూడా శిక్షించాలని ఈ సందర్భంగా అనపర్తి నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.